INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కళలకు కానాచి అయిన విజయనగరంలో నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు 100వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అక్కినేని నాగేశ్వరరావు 100వ జయంతి సందర్భంగా విజయనగరం జిల్లా అక్కినేని ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో పట్టణ నిరాశ్రయుల భవనంలో 100వ జయంతి కేక్ను కట్ చేసి వృద్ధులందరికీ మిఠాయిలు, పండ్లు పంచిపెట్టారు. అనంతరం అక్కినేని ఫ్యాన్స్ టౌన్ ప్రెసిడెంట్ కంటు భుక్త దుర్గాప్రసాద్ మాట్లాడుతూ వృద్ధాప్యం అంటే భావితరాలకు అనుభవాల నిధని, సమాజంలో ఉండే నేటి యువతీ యువకులు వృద్ధుల జీవిత మార్గ నిర్దేశకులని తెలుసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో సీనియర్ అభిమానులు రామారావు, రామకృష్ణ, కిరణ్, సంతోష్, కూసుమంచి రామకృష్ణ, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే నట సామ్రాట్ ఏఎన్ఆర్ గారికి. హ్యాపీ బర్త్డే నట సామ్రాట్ ఏఎన్ఆర్ గారికి. జోహార్ ఏఎన్ఆర్, జోహార్ ఏఎన్ఆర్, జోహార్ ఏఎన్ఆర్.
కింద తీగ పెట్ట బాగలేదు.
అలాగే.
రాంబాబు గారు కొంచెం పైనుంచండి, ఆయన వెళ్ళిపోతారు.
అక్కినేని నాగేశ్వరరావు గురించి నిజంగా నటనలో చెప్పాలంటే అక్కినేని నాగేశ్వరరావు మించిన యాక్టర్ లేడు. కనీసం గ్లాస్ పట్టుకొని యాక్ట్ చేయాలంటే దేవదాస్ దేవదాస్ అంటే దేవదాసే. అలాగే ప్రేమలో కూడా ఆడదాన్ని టచ్ చేయడంలో అక్కినేని మించిన యాక్టరే లేడు. డబుల్ ఫ్యామిలీకి ఏనా కానీ ఆవుల అప్పల స్వామి ఏనారే నుంచి నేను చిన్నప్పటి నుంచి ఏనారే రెండు సార్లు నుంచి నేను 17 సంవత్సరాల నుంచి ఏమన్నా ఫోటోలు అన్ని ఏమన్నా ఫోటోలే
అక్కడ ఆయన కళాకారుడు, ఇక్కడ ఈయన కళాకారుడు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అల్పాహారదాత సుఖీ భవ, అల్పాహారదాత సుఖీ భవ, అల్పాహారదాత సుఖీ భవ. జై శ్రీరామ్.
నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి జయంతి సందర్భంగా అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. జోహార్ జోహార్ ఏఎన్ఆర్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.